సార్ మీరు ఏ ఊరు ఏంటంటే మా ఊరు చైతన్ చీకరమండలం అంకాపల్లి జిల్లా సార్ అయితే ఈ మీకు మ్యాథ్స్టాటీస్ అనేది ఎట్లా ప్రతిసారి వస్తుందని చెప్తున్నారు కదా సార్ దీన్ని అసలు ఎలా తెలుసు సార్ మీకు మ్యాస్టర్ గోల్డ్ అనేది మాస్టర్ గోల్డ్ అనేది తొన్న అబ్బాయి మా క్లాస్మేట్ అతను అందరికీ మాకు ఎక్కువ పశువులు ఉంటాయి ఆరు పది తగ్గాయి ఉప్పుడు పొదు వచ్చినప్పుడల్లా వెళ్ళేవాడిని బయట ఇంజెక్షన్ చేయించే పొదుపు ఒక వస్తుందని చెప్తే మన దగ్గర పొద్దుగా ప్రొడక్ట్ వచ్చింది తీసుకెళ్ళండి అని చెప్పారు తీసుకొచ్చిన తర్వాత అప్లై చేసిన తర్వాత రిజల్ట్ వన్ డే లోనే రిజల్ట్ ఒక పూట పొదుపు మొత్తం అప్లై చేసేసిన తర్వాత రిజల్ట్ తెల్లవారు ఉదయం ఫైవ్ ఫిఫ్టీ పర్సెంట్ తగ్గేది అలా మూడు రికవరీ రికవర్ మూడు పోటల్లో రికవర్ అయింది అదే సార్ ఇప్పుడు మనకి దీనివల్ల ఏమన్నా మీకు పాలు తగ్గడం కానీ అలాంటివి పాలు తగ్గడం లేదు దీనివల్ల పాలు తగ్గడం లేదు ఎటువంటి పశువుకి సైడ్ ఎఫెక్ట్ లేదు ఒకవేళ ఇంజెక్షన్ చేయించడం వల్ల ఏవీ యాంటీబయాటిక్ వాళ్ళు అలా వచ్చి పాలు మొత్తం తగ్గిపోయాయి దీనివల్ల పాలు తగ్గ ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేదు ఇంజెక్షన్ వల్ల మీకు పాలు తగ్గడం కానీ సైడ్ ఎఫెక్ట్ గానీ వచ్చింది తప్ప దీని వల్ల ఎందుకంటే హెల్పర్ కాబట్టి సార్ ఇప్పుడు మీకు కంపేర్ ఆరు ఏడు ఆవులు ఉన్నాయి కదా వీటిలో మీకు పదుగుబాక్కి యాంటీబయాటిక్ వల్ల సేఫ్ అవుతుందా దీని వల్ల దీనివల్ల సేఫ్ అవుతుంది నా నుంచి నలుగురు ముగ్గురు తెలుసుకొని వెళ్ళి తెచ్చి వాళ్ళు కూడా ఇదే అప్లై చేస్తాం మా ఊర్లో నైన్టీ పర్సెంట్ ఎవరు వాడట్లేదు మాక్సిమం మేము మా బ్రదర్ కూడా ఆరు నాలుగు ఆవులు ఉన్నాయి తను కూడా ఇదే ఓకే మీకు అయితే ఇంజెక్షన్ కన్నా ఇదైతే మంచిగా కొంచెం డబ్బులు కూడా సేఫ్ డబ్బులు సేఫ్ అవుతుంది పశువుకి ఎటువంటి ఎఫెక్ట్ లేదు సైడ్ ఎఫెక్ట్ లేదు రికవరీ